నిజంగా వాటి మీద వడ్డీ కొట్లు పెట్టించి ఆక్రమణ చేయించి మరి ఇష్టారాజ్యంగా చేశారు. ఇవాళ మరి మున్సిపల్ కమిషనర్ గారు నాయకత్వంలో బందరు పట్టణానికి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా మున్సిపల్ సిబ్బందిని అందరూ కూడా అభినందిస్తూ ఉన్నా. టౌన్ ప్లానింగ్ వారిని కానీ, అలాగే శానిటేషన్ కానీ, ముఖ్యంగా కమిషనర్ గారు ఇందులో ఎక్కడ కూడా మేము రాజకీయాల్లో ఒక్క ఒక్క మాట కూడా కమిషనర్ గారు మేము చెప్పలే. మీకు ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన పరిధులు ఉంటాయో దాని ప్రకారం మీరు చేయండి. ఎందుకంటే ఇవన్నీ ఆక్రమణ వల్ల డ్రైన్లన్నీ కూడా అయిపోయినాయి, షిల్ట్ తీయటానికి లేదు. ఆ షిల్ట్ అంతా ఊరికే పై పైన ఆసి బిల్లులు తీసుకునేవాళ్ళు గతంలో. ఇవాళ అందుకనే అవన్నీ కూడా షిల్ట్ తీపిచ్చేసి డ్రైన్లో ఆ వాటర్ వెళ్ళిపోతే మనకి మెయిన్ రోడ్డు మీద ఎప్పుడూ కూడా ఒక పరిస్థితి ఉండదు. దానికి తగిన విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ప్రజలు కూడా సహకరిస్తున్నారు, మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకనంటే గతంలో చూసాం, మాట్లాడుతూ వచ్చి వైసీపీ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేసినా లెక్క చేయకుండా ఇవాళ మరి ఎవ్వరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళే తీసుకెళ్లారు. కొంతమంది మున్సిపల్ అధికారులు తీసుకెళ్ళమని అడుగుతున్నారు. ఈ రకంగా సహకరిస్తాం అనేది నిజంగా ఆంధ్ర రాష్ట్రంలోనే బందరు పట్టణ ప్రజల్ని అది ఆదర్శంగా తీసుకోవాలని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. నేను వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నా, మీరు చూపించినటువంటి ఈ త్యాగం. ఎందుకంటే నేను చాలామంది పిల్లలు ఎంసీఏ చదువుకున్నామండి, కానీ వేరే ఏది లేక నేను బడ్డీ కొట్లో మా నాన్నగారు ఉంది కాబట్టి నేను కంటిన్యూ అవుతున్నా అంటే నేను వాళ్ళందరూ చెప్పాను, ఎంసీఏ చదువుకుని ఇంజనీరింగ్లు చేసి డిగ్రీలు చేసి మీరు మీ బ్రతుకుల్ని రోడ్డు మీదకి ఇచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మిమ్మల్ని ప్లాట్ఫారం మీద కాదు, మిమ్మల్ని ఏసీ గదిలో కూర్చోపెట్టే ఉద్యోగాలు ఇచ్చేదానికోసం మనం ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా నేను హామీ ఇచ్చా. ఇవాళ ముద్రా లోన్ త్వరలోనే, ఎందుకంటే అసెంబ్లీ సమావేశాల్లో నేను చెప్పి నేను మరి కమిషనర్ గారు కూడా నేను చెప్పడం, అలాగే కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతూ మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. అవసరమైతే machilipatnam మున్సిపాలిటీని కానీ machilipatnam నియోజకవర్గాన్ని సిఆర్డీఏలోకి వినియోగం చేయండి. సిఆర్డీఏలో చేసినట్టయితే మనకి రాజధానితో పాటు ఈక్వల్గా మన ప్రాంతం కూడా డెవలప్ అవుతుందని చెప్పి నేను నారాయణ గారిని అడిగితే ఒకసారి సీఎం గారితో డిస్కస్ చేద్దాం అన్నారు. మరి ఆ ప్రపోజల్, ఎందుకంటే నిధులు మూలంగా మనకి రావాలంటే ఆ రాజధానిలో మనం కూడా భాగస్వాములు అవు అవడానికి అవకాశం ఉంది. మరి ఆ రకంగా ప్లాన్ చేస్తున్నాం. ఏ రకంగా చేస్తే బాగుంటుంది బందరికని ఆలోచిస్తున్నాం. అలాగే త్వరలోనే పుర ప్రముఖులందరినీ కూడా పెట్టుకుని ఎలా చేస్తే బందరు పట్టణానికి బాగుంటుంది అనేది వాళ్ళంతా సమావేశం పెట్టడం జరుగుద్ది. అట్లాగే యువత, అలాగే వాళ్ళు ఎవరైతే రోడ్ల పక్కన ఉండి కొంత ఉపాధి లేదని అంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిచి వాళ్ళతో కూడా డిస్కస్ చేసి చిరు వ్యాపారులకు కూడా బ్యాంకర్స్తో కూడా మాట్లాడి అవసరమైతే ముద్రా లోను లేకపోతే వాళ్ళ కార్పొరేషన్స్ వచ్చినాయి, కార్పొరేషన్స్ లోన్స్లో సబ్సిడీ లోన్స్ ఇప్పించి వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళు ఇంకా ఆనందపడే విధంగా ముందుకెళ్ళే విధంగా చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగించే బందరు పట్టణానికి మళ్ళీ బందరు పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా చేయాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. మరి సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.